నమస్తే అండి, నేను రజాక్. మేము కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, కష్టకాలంలో వస్తే పక్కాగా నిలబడతాం. ఈరోజు allu arjun విషయంలో మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ అంతా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులంతా అదే విధంగా ఉండడం జరిగింది. మొన్నటి వరకు ఆయన ఆనందంలో ఉన్నప్పుడు రకరకాల వ్యక్తులు రకరకాలుగా చేసినారు కదా, మరి వాళ్ళంతా కూడా అండర్ గ్రౌండ్. బట్ పైకి వచ్చింది మాత్రం మెగా అభిమానులు మాత్రమే, మెగా ఫ్యామిలీ మాత్రమే. allu arjun ఇంటికి వెళ్ళి షూటింగ్ మొత్తాన్ని క్యాన్సిల్ చేసుకుని allu arjun ఇంటికి వెళ్ళినటువంటి చిరంజీవి గారు స్పెషల్ ఫ్లైట్లో ఆంధ్ర నుంచి చాలా త్వరగా వెళ్ళడానికి అల్లు అరవింద్ గారి ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నాలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు, allu arjun గారి ఇంటికి అల్లు అరవింద్ గారి ఇంటికి వెళ్ళినటువంటి నాగబాబు గారు, మెగా ఫ్యామిలీ మొత్తం కూడా తన షూటింగ్ని స్టాప్ చేసినటువంటి రామ్ చరణ్ గారు. మరి allu arjun గారు వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారు కదా, సో వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు కనిపించరు అన్నమాట. కేవలం మెగా ఫ్యామిలీ మాత్రమే నిలబడిద్ది అనమాట. సో ఇది పరిస్థితి. కొట్టుకున్నా, తిట్టుకున్నా, ట్రోల్ చేసుకున్నా మా ఓడికి కష్టం వస్తే తప్పనిసరిగా మేము నిలబడతాం, అది లెక్క. నమస్తే అండి, నేను రజాక్. allu arjun అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే కదా మీ అందరికీ కూడా. మధ్యాహ్నం తీసుకుపోయినారు కదా పోలీసులు. అయితే ఆయనకి సంబంధించి 2 కోర్టుల్లో వాదనలు అయితే జరిగినాయి అనమాట. ఇలాంటి టైంలోనే చాలామంది మాట్లాడడం జరుగుతుంది. allu arjun మనకి ఎగెనెస్ట్గా పనిచేసినాడు కదా, చెప్పని బ్రదర్ అన్నాడు కదా, అదన్నాడు కదా, ఇదన్నాడు కదా, మెగా ఫ్యామిలీకి ఎగెనెస్ట్గా వెళ్ళాడు కదా, మెగా హీరోలను అది కాదన్నాడు ఇది కాదన్నాడు కదా, ఏదో మాట్లాడినాడు కదా. ఆయన అభిమానులు కూడా మెగాస్టార్ చిరంజీవి గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, ఇష్టం వచ్చినట్టుగా ట్రోల్ చేసినారు కదా. ఇప్పుడు మీకు టైం వచ్చింది కదా, మీరు రెచ్చిపోవచ్చు కదా, allu arjun మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు కదా. ఎందుకంటే రివెంజ్ టైం వచ్చింది కదా, పోలీసులు తీసుకెళ్ళినారు కదా, అరెస్ట్ అయినాడు కదా అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, allu arjun సంతోషపడుతుంటే దాంట్లో సంతోషాన్ని పాలు పంచుకుంటామో లేదో తెలియదు, కానీ అల్లు అర్జున్కి కష్టకాలం వచ్చింది, allu arjun బాధపడుతున్నాడంటే, allu arjun కష్ట నష్టాల్లో ఉన్నాడంటే తప్పక మెగా అభిమానులు అనేవాడు ఎప్పుడైనా ఉంటాడు వెనకాల. ఈరోజు నిదర్శనం అదే. పుష్ప సినిమా ఎంజాయ్మెంట్లో కావచ్చు, పుష్ప సినిమా ఆ టైంలో కావచ్చు, మెగా అభిమానులు రాకపోవచ్చు. బట్ ఈ రోజున అల్లు అర్జున్కి ఒక కష్టం వచ్చిందంటే ఎంటైర్ మెగా ఫ్యామిలీ దిగింది. allu arjun తన ఫ్రెండ్ కోసం నంద్యాల వెళ్ళాడేమో, కానీ allu arjun కోసం తన ఫ్రెండ్ ఈరోజు వచ్చాడో లేదో మాకు తెలియదు. కానీ ఒక చిరంజీవి వచ్చినాడు, ఒక నాగబాబు వచ్చినాడు, ఒక రామ్ చరణ్ వచ్చినాడు, ఒక పవన్ కళ్యాణ్ స్పెషల్ ఫ్లైట్లో విజయవాడ నుంచి allu arjun అల్లు అరవింద్ గారి ఇంటికి వెళ్తున్నాడు. అర్థమైంది కదా? పుష్ప సినిమా టైంలో ఏదో జరిగింది కదా, లేకపోతే అంతకుముందు allu arjun ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాడు కదా మెగా ఫ్యామిలీ అంటే, ఎస్, అందరూ బాగుండి అందరూ ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినప్పుడు అప్పుడు మాట్లాడే ఉంటే కౌంటర్ ఇచ్చామంటే అర్థం ఉంటుంది, ట్రోల్ చేసినా ఉంటే ఒక అర్థం ఉంటుంది. బట్ ఈ టైంలో అలా కాదు కదా, ఇలా ఉన్నాం కదా మేము. సో కష్టకాలం వచ్చిందంటే తప్పనిసరిగా నిలబడతాం కదా. ఇది వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీలా కాదు, మా ఫ్యామిలీ అనుకుంటాం కదా. అది పరిస్థితి. చాలామంది మాట్లాడుతున్నట్టు మెగా అభిమానులకు మంచి మీల్ దొరికింది, బాగా ఎంజాయ్ చేస్తున్నారని, అది జరగట్లేదండి, జరగదు కూడా.
అది జరగదు కూడా. అల్లు అర్జున్కి నష్టం వచ్చింది, allu arjun జైలు జీవితం గడుపుతున్నా అంటే ఇక్కడ అంత ఆనందించడానికి మాకేం అలాంటి ఆనందం అలాంటి కోరికలు మాకైతే లేవు. allu arjun cinema utter flop అవ్వాలని కూడా ఏ రోజు నేను మాట్లాడలేదు, మేము ఎవరూ కూడా మాట్లాడలేదు. allu arjun సినిమా చూడమని చెప్పేసి చెప్పినాం, allu arjun సినిమా చూడమని చెప్పినాం మొహం మీదే. అంతకుమించి allu arjun cinema utter flop అయిపోయిందనో లేకపోతే ఇంకేదో అయిపోయిందనో అలాంటిది ఏం చేయలేదు. నేను మళ్ళీ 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 చెప్తున్నా, చాలామంది అనుకుంటున్నారు కష్టకాలం వస్తే మేము నిలబడతాం, దీన్ని మేము ఏదో ఆసరాగా చేసుకొని allu arjun దొరికినాడు కదా అని వేసుకునే తత్వం మాది కాదు. మెగా ఫ్యాన్స్ ఎవరికి కూడా అది లేదు. ఈరోజు మీరు చూస్తున్నారు సోషల్ మీడియా మొత్తం కూడా ఎందుకు మెగా అభిమానులు బయటకు వచ్చినారు, ఎందుకు వచ్చినారు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు allu arjun గారికి? ఇది కరెక్ట్ విధానం కాదు. allu arjun ఏమైనా డైరెక్ట్గా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏం తోసి చంపినాడా? లేదు. బట్ ఆయన అక్కడికి వెళ్ళడం కారణంగా ఇష్యూ జరిగింది. ఈ రోజున అడ్వకేట్ గారు వివరించినటువంటి వివరాల ప్రకారం నేను కంప్లీట్గా మొత్తం చూశాను అనమాట. వాళ్ళ కోర్టు రూమ్లో ఏం జరుగుతుందో మొత్తం చూసిన, నిరంజన్ రెడ్డి గారు వాదించేటటువంటి విధానం చూసిన తర్వాత హ్యాట్స్ ఆఫ్, మామూలుగా కాదు, రేంజ్లో వాదించినారు. 4 వారాల పాటు ఇంట్రీమ్ బెయిల్ అయితే వచ్చింది. చాలామంది కలగని ఉంటారు ఈరోజు మెగా అభిమానులంతా మెగా చెప్తున్నా కదండి, ఆనందంలో లేదంటే సినిమా ఎంటర్టైన్మెంట్ విషయంలో అప్పుడు రాకపోవచ్చు, బట్ allu arjun బాధల్లో ఉన్నాడంటే నిలబడతాం, ముందుకు వస్తాం, అందరం కలుస్తాం, అందరం కలుస్తాం. బట్ allu arjun ఆనందంగా ఉన్నప్పుడు ఆయన ఇష్టం వచ్చి నేర్చు చేసుకున్న వాళ్ళ ఫ్రెండ్స్ ఆయన నచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్తే అది మాకు అనవసరం. అది ఆయన వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆ పార్టీలో చేరినా మాకు సంబంధం లేదు. బట్ అల్లు అర్జున్కి ఇష్యూ వచ్చింది, బాధపడుతున్నాడు అంటే ఇబ్బంది అయిందంటే నిలబడ్డానికి మెగా ఫ్యామిలీ ఉంది అనే ఇండికేషన్ పంపించినారు ఈ రోజున. హుటాహుటిన విశ్వంబర షూటింగ్స్ కంప్లీట్ మొత్తం సెట్స్, భారీ భారీ సెట్లు ఈ రోజున కొన్ని వందల మంది వచ్చి అక్కడ ఈరోజు షూటింగ్ ఉంది. సడన్ మెగాస్టార్ చిరంజీవి గారికి ఆ విషయం తెలిసిన వెంటనే సడన్గా సురేఖమ్మ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు హఠాత్తున వచ్చినారన్నమాట. వాళ్ళ కోపం ఉంటే రాకూడదు కదా, ఎస్ ఉంటుంది. మనుషులు అన్న తర్వాత ఏదో ఒక టైంలో ఏదో ఒక చిన్న కోపాలు తాపాలు ఉంటాయి. అది మనం చూపించినాం ఆ టైంలో. నంద్యాల వెళ్ళినందుకు కానీ సినిమా టైంలో మనం బాయ్కట్ చేసినాం, సినిమాకు దూరంగా ఉన్నాం. మెగాస్టార్ చిరంజీవి గారు ట్వీట్ వేయలేదు, allu arjun మన రామ్ చరణ్ గారు ట్వీట్ వేయలేదు, సినిమా ఒక మన సాయిధరమ్ తేజ్ తప్పించి మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు రియాక్ట్ అవ్వాలి. కానీ ఈరోజు allu arjun కష్టకాలం వచ్చిందంటే ఎవరు వచ్చినారు? ఏ ఫ్యామిలీ మెంబర్ వచ్చినారు? చిరంజీవి గారు సరాసరిన విశ్వంభర షూటింగ్ ఆపుకున్నారు. మన రామ్ చరణ్ గారు గేమ్ చేంజర్ షూటింగ్ ఆపుకొని వచ్చినారు. పవన్ కళ్యాణ్ గారు లెక్క ప్రకారం అయిన విజన్ 24/7కి సంబంధించినటువంటి ఒక భారీ స్థాయి మీటింగులు జరుగుతుంది ఆంధ్రాలో.
ఈ విషయం పవన్ కళ్యాణ్ గారికి చెప్పింది కూడా చంద్రబాబు నాయుడు గారు. ఎవరు అరెస్ట్ అయ్యారని, allu arjun arrest అయినాడని. మీరు చూడండి, వీడియోలు ఉంటే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారికి పక్కనే ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి చెప్తారు allu arjun arrest అయ్యాడంటే పవన్ కళ్యాణ్ అవునా అని అలా సడన్గా ఒక రియాక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అది ఆ టైంలో చెప్పినటువంటి పరిస్థితి. తర్వాత నిజమన్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు స్పెషల్ ఫ్లైట్లో వస్తున్నారు హైదరాబాద్కి. ముఖ్యంగా ఏంటంటే అల్లు అర్జున్ని గట్టిగా టార్గెట్ చేయాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయినారు. ఏమంటే ఒకవేళ అరెస్ట్ చేయాలనుకుంటే 5వ తారీఖు సినిమా రిలీజ్ అయింది, 6వ తారీఖు, 7వ తారీఖు, 8, 10 నిన్న వరకు కూడా చేసుకోవచ్చు. ఈరోజు అరెస్ట్ చేస్తే కనుక రేపు ఎల్లుండు కోర్టులు సెలవు. పైపెచ్చు 2 తర్వాత 1 గంట తర్వాత లెక్క ప్రకారం హైకోర్టులో లంచ్ మోషన్ వేయాలంటే కనుక వాళ్ళు 10 మార్నింగ్ 10కి 10:30 లోపు సబ్మిట్ చేయాలంట. బట్ allu arjun అయితే బయటకు వస్తున్నాడు, ఎలాంటి ఇబ్బంది పడాల్సిన లేదు. రెండోది ఏంటంటే ఎంటైర్ మెగా అభిమాన గణం మొత్తం కూడా ఈరోజు allu arjun బ్యాక్ ఉంది. మళ్ళీ చెప్తున్నా allu arjun గారు, మీకు కష్టకాలంలో ఉంటే కనుక, మీ సిచ్యువేషన్ వరస్ట్ అని తెలిస్తే కనుక మెగా అభిమాన గణం, మెగా ఫ్యామిలీ ఎప్పుడు కూడా మీ వెనకే ఉంటుంది. మీరు ఎవరి కోసం ఏ నంద్యాల వెళ్ళొచ్చు, లేదంటే వైసీపీ పార్టీ రంగులు ఇక్కడ వేసుకోవచ్చు, అది సెకండరీ. బట్ మీకోసం అయితే మెగా ఫ్యామిలీ ఉంటుంది అనేది మీకు ఈ రోజుతో అర్థమైపోతుంది, ప్రూవ్ అయిపోతుంది కూడా. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, నిన్న రామ్ చరణ్ గారి విషయంలో నిన్న స్వామి మాల వేసుకుని కానీ ట్రోల్స్ చేసినారు. నేను ఎందుకు వీడియోలు చేయట్లేదు అనుకుంటున్నారు, రోజు చూస్తూనే ఉంటాం అన్నీ కూడా. బట్ ఎందుకు ట్రోల్స్ చేయమంటే ఎందుకు ఒక స్థాయికి వచ్చిన తర్వాత వదిలేయడం బెటర్ అనిపించింది. ఇప్పుడు allu arjun సినిమా విషయంలో కూడా చూడండి, నేను మహా అయితే హార్డ్లీ 2-3 వీడియోలు చేసిన, అంతకుమించి ఎక్కువ కూడా చేయలేదు. చివరాఖరికి రివ్యూ వీడియో కూడా చేయలేదు నేను. నాకు వచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం రివ్యూ వీడియో కూడా చేయలేదు. ఎందుకులే మీకు చెప్తే ఆశ్చర్యపోతారు, పుష్ప సినిమా ఆంధ్రాలకు సంబంధించి తెలంగాణకు సంబంధించినటువంటి వచ్చిన రికార్డ్స్ గురించి మాట్లాడుకుంటే. సో అవన్నీ పక్కన పెట్టేయండి. కాబట్టి ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మెగా ఫ్యాన్స్ ట్రోల్ వేశారు, అవన్నీ కూడా ఎంజాయ్ చేసే టైం వరకే, అవంతా అయిపోయింది. ఎప్పుడైతే allu arjun ఆనందంలో ఉన్నప్పుడు, allu arjun సినిమా వచ్చినప్పుడు allu arjun ఒక మాట అంటే తిరిగి మాట అంటాం. బట్ allu arjun కష్టం వచ్చిందంటే మేము రియాక్ట్ అవుతాం, మా వాడు allu arjun అంటాం. సో ట్రోల్స్ మొత్తం కూడా ఒక పార్ట్, అవన్నీ పక్కన పెడితే అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీకి పూర్తి స్థాయిలో అండగా ఉంది అని ఇండికేషన్ క్లియర్గా వెళ్ళింది. మెగా ఫ్యామిలీ అండగా ఉంది అని ఇండికేషన్ క్లియర్గా వెళ్ళింది. అదేవిధంగా ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే అల్లు అర్జున్ని కాపాడుకుంటారు. సో మొత్తానికైతే Allu Arjun issue almost sort out అయినట్టే. మొత్తం 14 రోజులు రిమాండ్ అన్నారు కదా, అది లేదు, 14 రోజులు రిమాండ్ అయితే లేదు. క్వాష్ చేయమన్నారు, దీనికి సంబంధించి కంప్లీట్గా ఈ కేసును కొట్టేయమని అడిగారు. బట్ క్వాష్ చేయడం కుదరదని చెప్పేసి 4 వారాల పాటు ఇంట్రీమ్ బెయిల్ ఇచ్చారు. ఇంట్రీమ్ బెయిల్ ఉన్నంత వరకు ఆయన అరెస్ట్ చేయడానికి కుదరదు. రెండోది ఏంటంటే ఈ ఇప్పట్లోనే ఆయన ఇంట్రీమ్ బెయిల్ కాస్త నార్మల్ బెయిల్ తెచ్చుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. కంప్లీట్గా అయితే ఒకనొక టైంకి కేసు కొట్టేసిన ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో ఇదన్నమాట మొత్తానికైతే.
చివరిగా చెప్పేది ఏంటంటే కష్టకాలంలో allu arjun మెగా ఫ్యామిలీ తప్ప ఇంకా ఎవరూ లేరనే విషయాన్ని కూడా గుర్తించాలి. మొన్నటి వరకు గుడ్డలు చించుకొని ఎగిరినటువంటి ఏ వైసీపీ అభిమాని వచ్చి ఉండడు నాకు తెలిసి, లేదంటే ఏ వైసీపీ ఫ్యామిలీ మెంబర్ వచ్చి ఉండడు, లేదంటే ఇంకా మరి మిగిలిన హీరో అభిమానులు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు కూడా వచ్చి ఉండరు. ఇప్పుడు మహేష్ గారు అభిమానులు చేసినా లేదంటే ఎన్టీఆర్ గారు అభిమానులు చేసినా వాళ్ళు ఎవరు వచ్చి చేయలేరు. బట్ మెగా ఫ్యామిలీ మాత్రమే రావాలా, మీ హీరోలు కూడా వచ్చి చేయలేరు. అది చర్చ చెప్పేది. బట్ allu arjun ఈ కష్టకాలంలో ఉన్న టైంలో మనం ట్రోల్ చేయడం సమంజసం కాదు. ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. రెచ్చగొట్టే వాళ్ళు రెచ్చగొడుతూ ఉంటారు, వాటిని పట్టించుకోవద్దు.